అందరికీ నమస్తే అండి. సో టీడీపీకి సంబంధించి మూడో లిస్ట్ ఒకటి బయటకు వచ్చింది. ఈ మూడో లిస్టులో పదకొండు ఎమ్మెల్యే స్థానాలు అలాగే పదమూడు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులను ఈరోజు విడుదల చేశారనమాట. ఇంకొక ఐదు ఎమ్మెల్యే స్థానాలకు రిలీజ్ చేయాలి, ఇంకో నాలుగు ఎంపీ స్థానాలకు అభ్యర్థులను రిలీజ్ చేయాల్సి ఉంది. ఈరోజు వచ్చిన లిస్టులో కొన్ని అయితే సెన్సేషన్స్ ఉన్నాయి, అక్కడక్కడ మార్పులు ఉన్నాయి. ఎందుకంటే ముదురులు కొంతమంది, దేవినేని ఉమా గారు సీట్ లేదు, మరి ఆయనకి ఎక్కడ ఇస్తారో కానీ. అలాగే శ్రీకాకుళం గుండా లక్ష్మీదేవి గారికి సీట్ లేదు, అలాగే పాతపట్నం కలమట వెంకటరమణ గారికి సీట్ లేదు. మరి వీళ్ళందరినీ ఎలా అకామిడేట్ చేస్తారనేది చూడాలి. శ్రీకాకుళం పలాస అసెంబ్లీకి గౌతు శిరీష గారిని కన్ఫర్మ్ చేశారు, అందరూ ఊహించినట్టే. పాతపట్నం అసెంబ్లీకి ఏమో మామిడి గోవిందరావు గారిని కన్ఫర్మ్ చేశారు. యాక్చువల్లీ మన ఛానల్లో చాలా కాలంగా గోవిందరావు గారికి, ఎంజీఆర్ గారికి ఈ సీటు వస్తుందని నేను చెప్తూనే ఉన్నాను. సో చాలామంది నన్ను టార్గెట్ చేశారు, నన్ను తిట్టారు, వాళ్ళ వాళ్ళ పేజీల్లో, ఫేస్బుక్ పేజీల్లో నేను నా గురించి చాలా దారుణంగా కామెంట్స్ చేశారు. యాక్చువల్లీ నాకు అక్కడ ఎంజీఆర్కి సంబంధం లేదు, లేదా కలమట గారితోనూ సంబంధం లేదు. వీళ్ళు ఫ్రెండ్స్ కాదు, శత్రువులు కాదు, వాళ్ళు ఫ్రెండ్స్ శత్రువులు కాదు. నాకు పార్టీ నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ నేను చెప్పాను, నా సోర్సుల ద్వారా నేను కన్ఫర్మ్ చేసుకొని చెప్పి లోకల్లో చాలామందికి టార్గెట్ అయ్యా. సో ఇప్పుడైనా వాళ్ళు రియలైజ్ అవ్వాలి. ఇప్పుడు రియలైజ్ అయ్యి నిజం తెలుసుకుంటే చాలు. మనకున్న సోర్సులను బట్టే మనం వీడియోలు చేస్తాం, తప్పు అవ్వచ్చు, రైట్ అవ్వచ్చు, కానీ అక్కడ ఇద్దరూ సెట్ అవ్వరు అనేది వాస్తవం. సరే, తర్వాత శ్రీకాకుళం పార్లమెంట్కి వచ్చి శ్రీకాకుళం అసెంబ్లీకి వచ్చేసరికి గొండు శంకర్ గారికి సీట్ ఇచ్చారు, ఇక్కడ లక్ష్మీదేవి గారికి సీట్ ఎగ్గొట్టారు. తర్వాత ఎస్కోట శృంగవరపుకోట నేను చాలా సందర్భాల్లో గొంప కృష్ణ గారు ఎన్ఆర్ఐ ఆయనకి సీటు వస్తుందని చెప్పాను, కానీ నా అంచనా తప్పు అయింది, నాకున్న సోర్సులు తప్పు తప్పాయి. కోళ్ళ లలిత్ కుమార్ గారికి సీటు వచ్చింది ఈ సీటు. ఇక కాకినాడ సిటీ వనమాడి వెంకటేశ్వరరావు గారికి కన్ఫర్మ్ చేశారు. అమలాపురం ఐతాబత్తుల ఆనందరావు గారికి కన్ఫర్మ్ చేశారు. పెనమలూరు బోడే ప్రసాద్ గారికి కన్ఫర్మ్ చేశారు. పెనమలూరు విషయంలో అనేక పుకార్లు వచ్చాయి గత వారం పది రోజులుగా, చివరికి బోడే ప్రసాద్ గారికి సీట్ కన్ఫర్మ్ చేశారు. ఇక మైలవరం వసంత కృష్ణ ప్రసాద్ గారికి, ఇక్కడ దేవినేని ఉమా గారికి ఎగ్గొట్టారు. సో నర్సరావుపేట చదలవాడ అరవింద్ అరవింద్ బాబు గారికి కన్ఫర్మ్ అయింది సీటు. చీరాల ఎంఎం కొండయ్య గారికి కన్ఫర్మ్ అయింది. చీరాల సీటు విషయంలో కూడా అనేక పుకార్లు, అనేక అనుమానాలు ఉన్నాయి, చివరికి ఆయనకే కన్ఫర్మ్ చేశారు. సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి సీట్ కన్ఫర్మ్ చేశారు. సోమిరెడ్డి గారి కంటే వేరే ఆప్షన్ అక్కడ దొరకలేదేమో, ఇంకా బెస్ట్ ఆప్షన్స్ ఉండొచ్చు, కానీ ఎందుకో సోమిరెడ్డి గారికే ఇచ్చారు. ఇక ఎంపీ సీట్లు చూసుకుంటే పదమూడు ఎంపీ సీట్లు, హిందూపూర్ బీకే పార్థసారథి, నంద్యాల బైరెడ్డి శబరి, కర్నూలు బస్తిపాటి నాగరాజు అలియాస్ పంచలింగాల నాగరాజు, చిత్తూరు దగ్గుమల్ల ప్రసాదరావు, నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బాపట్ల టి కృష్ణప్రసాద్, నరసరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలు, గుంటూరు పెమ్మసాని చంద్రశేఖరు, విజయవాడ కేశినేని చిన్ని, ఏలూరు పుట్ట మహేష్ యాదవ్, అమలాపురం గంటి హరీష్ మాధుర్, విశాఖపట్నం మోత్కుపల్లి భరత్, శ్రీకాకుళం కింజరాపు రామ్మోహన్ నాయుడు, వీళ్ళందరికీ కూడా ఎంపీ సీట్లు కన్ఫర్మ్ అయ్యాయి. సో ఇంకా నాలుగు ఎంపీ సీట్లకు సంబంధించి లిస్టు బయటకు రావాల్సి ఉంది. అలాగే ఐదు ఎమ్మెల్యే స్థానాలకు సంబంధించి, అసెంబ్లీలకు సంబంధించి కూడా తెలుగుదేశం పార్టీ పేర్లు విడుదల చేయాల్సి ఉంది. Thank you.